హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి నేనైతే పోట్లపాడులో ఉన్నాను ఫ్రెండ్స్. పోట్లపాడు విలేజ్లో ఉన్నాను అనమాట. చూడండి, అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇక్కడికి వచ్చే లోపల అయితే అరగంట పట్టింది. నెల్లూరు నుంచి అయితే బయలుదేరి వచ్చే లోపల చూడండి, కారు అయితే ఇక్కడ పెట్టాను అనమాట. ఊళ్ళో పెట్టేదానికైతే ప్లేస్ లేదు. చూడండి, ఇక్కడ ఉందన్నమాట ప్లేసు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి, అమ్మవారి టెంపుల్. తాళం వేసి ఉందన్నమాట, కానీ కనబడుతుంది అమ్మవారు. చూసారా, అమ్మవారు గ్రామాల్లో ఉంటారు కదా, ఇక్కడ అమ్మవారు ఉన్నట్టుంది. పేరైతే వేయలేదన్నమాట, అమ్మవారు ఎవరో తెలియదు. పక్కన మళ్ళీ ఇంకొక చూడండి, ఆ పక్క ఒక టెంపుల్ ఉంది, అది వచ్చి బెమ్మంగారు గుడి ఉన్నట్టుంది. చూడండి, అక్కడ కూడా చూడండి ఒక మూడు కార్లు ఉన్నాయి. చూసారు కదా, ఊళ్ళో పెట్టుకున్న ప్లేస్ లాగా అయితే ఇక్కడికి వచ్చి పెట్టామన్నమాట. ఇక్కడైతే చినుకులు పడ్డాయి.
ఇక్కడైతే మధ్యాహ్నం చినుకులు పడ్డాయి. ఇక్కడికి వచ్చేలా చూడండి, ఇదిగో ఇవంతా వర్షం నీళ్ళు అనమాట. అంటే పెద్ద వర్షమేం కాదు, చిన్న వర్షం అన్నమాట. ఊళ్ళో పెట్టుకునే దానికి ప్లేస్ లేదనమాట, కార్లు పార్కింగ్. అందుకని ఇక్కడ చూడండి, ఆ కార్లు వెనక నుంచి ఒక అటు రోడ్డు ఒకటి ఉంది కదా, ఆ బోర్డు ఉంది చూడండి. ఇక్కడ ఏదో పండగ చేస్తున్నట్టున్నారు, ఏదో ఏదో అమ్మవారిది ఏదో తిరణాలు ఉన్నట్టుంది, అందుకని ఆ బోర్డు పెట్టినారు, లైటింగ్ బోర్డు అనమాట. అట్టే వెళ్తే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వచ్చి కొత్తపాలెం వస్తుంది. నేనైతే ఎప్పుడు కొత్తపాలెం వెళ్ళలేదు, చాలా రోజుల నుంచి పోలేకపోతున్నా అక్కడ. క్లియర్గా కనపడుతుంది ఫ్రెండ్స్ మీకు లైవ్. పల్లెటూర్లు కదా, కొంచెం సిగ్నల్ తక్కువగా ఉంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడైతే పోట్లపూడిలో మా సార్ వాళ్ళ బంధువు ఎవరో ఒకరైతే చనిపోయారంట, అందుకని ఇక్కడికైతే వచ్చాము మేము. ఆ కార్లన్నీ కూడా వచ్చింది అక్కడికే. చూడండి, చూశారు కదా, మీకు చూపించాను కదా, చూడండి ఆ కార్లన్నీ కూడా అక్కడికే వచ్చాయన్నమాట. కాకపోతే ఊళ్ళో పెట్టుకునే దానికి ప్లేస్ లేక ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇదైతే మా కారు అనమాట. చూడండి, తీసుకొచ్చి ఇక్కడ కొంచెం ప్లేస్ ఉందని ఇక్కడ పెట్టిన. బాగుంది ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే, కార్లకి అయితే ఇబ్బంది లేదనమాట. ఇంకొక రెండు కార్లు మూడు కార్లు పడతాయి అంతే ఇక్కడ. చూడండి చెట్టు ఎలా, రాగి చెట్టు ఇది, చూసారు కదా, ఇది వచ్చి రాగి చెట్టు. కుక్కలు చూడండి ఎన్ని ఉన్నాయి.
నెల్లూరులో రెండు కర్మంతరాలు చూసుకుని అయితే ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, కారు నీట్గా తుడిస్తే చూసారా, మళ్ళీ వర్షం పడింది కదా చూడండి, మొత్తం ఇట్లాగా మచ్చలు మచ్చలుగా పడిపోయింది, చుక్కలు చుక్కలుగా పడింది చూడండి. చినుకులు పడే లోపల ఆ మట్టి అంతా అయితే శుద్ధంగా తుడిచినాను, కానీ వర్షం వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం మట్టి కొట్టుకోపోయింది. చూసారు కదా, మళ్ళీ తుడవాల్సి వస్తుంది. ఇవి వచ్చి పొలాలు, పక్కనే పొలాలు అన్నమాట. ఇక్కడ ఏదో కొన్ని ఇల్లు పంటలు నార్లు అయితే పోస్తున్నాయి కొన్ని. ఇంకొక వారం నుంచి అయితే బిజీ అయిపోతారు అన్నమాట. క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మామూలుగా లైవ్ చూసారు కదా. ఈ రోజు అయితే మేమైతే పాటల పొడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. నేను ఏ ఊరికి వెళ్తాను అనేది అక్కడైతే మీకైతే వీడియో తీసి పెడదాం అనుకుంటుంటా ఫ్రెండ్స్, అందుకని మీకైతే చూపిస్తాను అనమాట ఈ ప్లేసులు. చూడండి, కుక్కలన్నీ నా దగ్గరకు వచ్చేసాయి. చూడు, అక్కడి నుంచి తిరుక్కొని ఇక్కడికి వచ్చాయన్నమాట. అట్లా అమ్మవారిని చూపిద్దామంటే ఇక్కడ కూడా సిగ్నల్ ప్రాబ్లం ఉంది, నెట్వర్క్ అట్టు వెళ్తే సిగ్నల్ డౌన్ అయిపోతుంది అన్నమాట.
ఎండ ఇప్పుడు కనపడుతుంది చూడండి అమ్మవారు. చూశారు కదా, ఇక్కడైతే యాప్ సెట్ అనమాట. యాప్ సెట్కి మామూలుగా పసుపు పూసారు. ఆమె అయితే అమ్మవారు అనమాట అంగడ అంటే చూడండి, చిన్న గుడి, మైక్ కూడా పెట్టారు పైన చూడండి. కానీ ఇప్పుడైతే పెట్టలేదు, ఎందుకంటే అక్కడ మనిషి చనిపోయాడు కదా. ఇక్కడైతే సాములు ఉన్నారంట, వాళ్ళు కూడా ఉన్నారు. ఎత్తుబడి చేస్తే పూజ చేసుకోవాలంట వాళ్ళు కూడా. ఇది వచ్చి పోట్లపూడి ఫ్రెండ్స్, పోట్లపూడి విలేజ్. ఎత్తుబడి అయిపోతే మేము కూడా అయితే బయలుదేరేస్తాం అనమాట ఇక్కడ నుంచి టౌన్కి. చూశారు కదా, అయితే పోట్లపూడి విలేజ్ ఫ్రెండ్స్. మామూలుగా మేమైతే మా సార్ ఫోన్ చేస్తే మాత్రం అయితే బయలుదేరేస్తాం అక్కడి నుంచి. కానీ అయిపోయింది, ఒక అరగంట అయిపోయింది అనమాట మేము వచ్చి. ఇంకేంటంటే ఇంకో పది నిమిషాల లోపల అయితే బయలుదేరబోతాం. చూశారు కదా, ఇది వచ్చి పోట్లపూడి విలేజ్ అనమాట. బోర్డు చూపిద్దామంటే ఇక్కడ ఉండదు అనమాట, ఆ చివరనుంది బోర్డు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను అనమాట. మీకు క్లియర్గా కనపడుతుంది కదా అది ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేనైతే ఈరోజైతే పోట్లపూడిలో అన్నమాట. సరే కదా, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్. మామూలుగా మన ఛానల్.